హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదిగోండి మనకు మామిడికాయ సమ్మర్ రారాజు మామిడికాయ వచ్చిందండి మనకు. సో మామిడికాయ వస్తా ఎన్ని రకాలు మనం చేయాలో అన్ని రకాలు మనం చేసుకుంటాము. పచ్చళ్ళు, నిలవ పచ్చడి, ఇన్స్టెంట్ పచ్చడి అలాగా అన్నీ చేసుకుంటామండి. ఇదిగో మీకు కూడా కొత్త పచ్చడి పరిచయం చేయాలని నేను ఒక కలెక్టర్ కాయ తీసుకున్నానండి. ఇది బాగా మనం కోసి తొక్క తీసేసి కోసి మెత్తగా పొడి చేసుకున్నాను. ఇదిగోండి, ఇది చూసారా, చిన్న చిన్న మొక్కలు కోసుకున్నాను. ఇది చిన్న చిన్న మొక్కలు కోసుకుని ఇది ఇన్స్టెంట్ పచ్చడి అండి. అప్పటికప్పుడు మనం యమ్మి యమ్మిగా తినడానికి నువ్వులు మామిడికాయ పచ్చడి మనం ఇవాళ మీకు చూపిస్తాను. నేను ఒక మా ఒక కలెక్టర్ కాయ తీసుకుని ఇది తొక్క తీసి ఇదిగోండి ఇంత చిన్న చిన్న మొక్కలు చేసుకున్నాను. చూసారా, చిన్న చిన్న మొక్కలు చిన్న పొడి అలాగా చేసి పెట్టుకున్నాను, చిన్న చిన్న చిన్నగా. ఓకేనండి. పచ్చిమిరపకాయ ఒక పది తీసుకున్నాను నేను, కారానికి సరిపోయినంత పచ్చిమిరపకాయ తీసుకోండి. కరివేపాకు కొంచెం తీసుకున్నాను, చూసారా, ఇంత కరివేపాకు తీసుకున్నాను. తర్వాత మనకు నువ్వులు ఆవకాయ కదా, నువ్వులు మామిడికాయ పచ్చడి కదా. ఇదిగోండి నువ్వులు నేను టూ టీ స్పూన్ తీసుకున్నాను, పెద్ద టీ స్పూన్ల. సో మీకు కూడా నువ్వులు ఎంత వేసుకుంటా మీ ఇష్టమే. పావు ఇంతండి, ఇంతే ఇంత పావు టీ స్పూను ధనియాలు తీసుకున్నాను. ఇదిగోండి ఒక్క ఒక ఒక ఫుల్ ఎల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను, ఉలిసి తీసుకున్నాను, సాల్ట్ తీసుకున్నాను, శనగపప్పు వన్ టీ స్పూన్ తీసుకున్నాను, జీలకర్ర హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. ఇదిగోండి చెప్తున్నాను మళ్ళీ, ఒక మామిడికాయ, మంచి మామిడికాయ, పచ్చ మామిడికాయ ఒకటి తొక్క తీసి ఇదిగోండి ఇలా తీసుకున్నాను. చిన్న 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 మొక్కలు కోసుకున్నాను. కారంకు సరిపోయినంత పచ్చిమిరపకాయ కొంచెం ఒక ఒక గుప్పుడు ఇదిగోండి ఇంత చూసారా, కరివేపాకు, నువ్వులు కొత్త టూ టీ స్పూను ఫుల్గా. ఇదిగోండి ఇది టేబుల్ స్పూన్, ఇది టేబుల్ స్పూన్ నిండా ఒక టూ టీ స్పూన్ తీసుకున్నాం. అలాగే అర టీ స్పూన్, పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ ధనియాలు, ఒక రబ్బులో ఇదిగోండి వెల్లుల్లిపాయ, సాల్ట్, శనగపప్పు వన్ టీ స్పూన్ తీసుకున్నాను, అర టీ స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలో చూపిస్తాను మీకు. మనం పొయ్యి మీద నూనె పెట్టుకున్నాం కదండి. నూనె పెట్టుకున్న తర్వాత ఇదిగోండి వన్ టీ స్పూను శనగపప్పు, one tea half tea spoon ధనియాలు, పావు టీ స్పూన్ అండి, సారీ ఇది half tea spoon, half tea spoon జీలకర్ర. ఓకేనండి. ఇది కొన్ని కరివేపాకు, ఇదన్నీ వేసేస్తున్నాను. ఓకేనండి. తర్వాత పచ్చిమిరపకాయ కూడా వేసేస్తున్నాను.
వేసేసి ఇదన్నీ ఒకసారి బాగా దోరగా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఇది పచ్చి మామిడికాయ నువ్వు పప్పు వేసి మనం పచ్చడి చేసుకున్నాము, ఇన్స్టెంట్ పచ్చడి. అప్పటికప్పుడు చాలా టేస్టీగా ఎమ్మీగా ఉందండి. నేను ట్రై చేశాను ఆల్రెడీ, చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో మామిడికాయ ఉంటే ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ సీజన్ వచ్చింది అనుకోండి, ఏ రకమైన పచ్చళ్ళు ఎలా చేస్తామా అనిపిస్తుంది. ఎందుకంటే మామిడికాయ మళ్ళీ సంవత్సరం అంతా రాదు కదా, ఒక ఒక సంవత్సరానికి ఒక్కసారి వచ్చిన రారాజు కాబట్టి మనం దానికి అంత విలువ ఇస్తాం, ఇష్టంగా మనం తింటాము కూడా. సో కాబట్టి మనం దీన్ని మంచిగా వేపుకోవాలండి. మీరు పచ్చడి ఒక్కసారి చేసి తింటే అసమానికి ఇదే చేస్తారు మీరు, అంత టేస్టీగా ఉంటుంది. సో సీజన్లే మనం చేసుకుని తినగలుగుతాం. చూసారా మిరపకాయ చూసారా తెల్లగా వచ్చేసింది. ఆ టైంలో చూసారా మిరపకాయ తెల్లగా వచ్చింది కొంచెం. మినపప్పు కూడా శనగపప్పు కూడా కొంచెం వేగింది కదా. వేగినప్పుడు మనం ఏం చేయాలంటే టూ టీ స్పూన్ నేను నువ్వు పప్పు తీసుకున్నాను కదా, ఆ నువ్వు పప్పు దీంట్లో వేసేయాలి. టూ టీ స్పూన్ అండి. ఈ వెల్లుల్లిపాయ కూడా దీంట్లో వేసేయాలి. బాగుంటుందండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారా దీన్ని మనం ఒకసారి నువ్వు పప్పు కొంచెం ఉబ్బిన ఉబ్బినప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. మనం ఆ స్మెల్ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వు పప్పు స్మెల్ మామిడికాయ స్మెల్ రెండు కలిసినప్పుడు చాలా టేస్టీ మనకు ఇన్స్టెంట్ ఆవకాయ పచ్చడి, రోటు పచ్చడి మనకు రెడీ అవుతాం. మనం చేయదు రోటు పచ్చడి అండి. ఇదిగోండి నేను స్టవ్ కట్టేశాను. ఇది చూసారా మనకు అది ఏమంటారు నువ్వు పప్పు ఉబ్బింది చూసారా. ఉబ్బినప్పటికి మనం ఆఫ్ చేసాను, స్టవ్ కట్టేశాను. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత ఇంతండి. మామిడికాయ మనం ఏమీ చేయకూడదు, మామిడికాయ మామూలుగా మన రోట్లో వేసి దంచడమే. ఇది చల్లారిన తర్వాత మనం రోట్లో వేసి దంచుకుంటాం. యమ్మీ యమ్మీ మామిడికాయ నువ్వు పప్పు రోటు పచ్చడి అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మన రోట్లో ఇప్పుడు వేసి దంచుకుంటాము. ఇదిగోండి నేను అన్నీ మనం వేసుకుని ఇదిగోండి మన రోటు పచ్చడి కదా, దీన్ని బాగా మనం దంచుకోవాలి. చూసారా ఎంత చక్కగా. ఇది రుబ్బురాయండి, దీనికోసం వీడియో నేను తర్వాత పెడతాను. ఇదిగోండి ఉప్పు కూడా నేను వేసేస్తున్నాను దీంట్లో. మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. మీకు ఎంత కావాలో తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకోండి.
ఈ ఈ ఈ రోడ్ ఈ ఈ రాయి మా గ్రానైట్స్ అండి. ఇది నేను చెన్నై వెళ్ళినప్పుడు కొనుక్కున్నాను. ఇది మెడిసిన్ వాల్యూ దీంట్లో ఉందండి, ఆర్గానిక్ సంబంధించింది. ఎందుకంటే దీన్ని రాయి దీంట్లో ఉన్న అది మట్టి మన కడుపులో వెళ్తా మన కడుపులో అన్నీ కూడా శుద్ధ శుభ్రం చేస్తుందండి, మంచిది కూడా. అందుకోసం నేను ఈ గ్రానైట్స్ ఉన్న ఈ రాయి తీసుకున్నాను. సో ఇది కాస్టే ఇది, కానీ ఒక అర కేజీ పప్పు వేసి మనం రుబ్బుకోవచ్చు, చాలా బాగుంటుంది, బేగం అయిపోతుంది, చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇంత నలిగిన తర్వాత మనం మామిడికాయ వేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ కూడా వేసి మనం శుభ్రంగా దంచుకోవడం అండి. దీంట్లో ఒక చుక్క కూడా వాటర్ వేయలేదు. వాటర్ వేయకుండా మనం దంచుకోవడమే. కచ్చపచ్చగా మనం దంచుకుని తాలింపు వేసుకుంటా ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అయిపోతుంది. రోట్లు వేసి కచ్చాపచ్చగా మనం దంచుకుంటా ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అవుతుంది. మన పచ్చడి అయిపోయింది, మనం తీసేస్తాము. చూసారా ఎంత బాగా వచ్చింది చూసారా? తీసేయండి. ఇదిగోండి, మన చక్కగా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మామిడికాయ నువ్వులు రోటి పచ్చడి ఎంత బాగా వచ్చింది చూసారా. దీన్ని తాలింపు వేసుకుంటాం మనం. తర్వాత ఇలాగ అన్నం వేసుకుని రోట్లు ఎలా కలుపుకుంటా బాగుంటుందండి. ఇదిగోండి కలుపుతున్నారు చూడండి, చాలా బాగుంటుంది. అన్నం వేసుకుని కలుపుకొని తీసుకుంటా. మన రోటి పచ్చడి తీసాం కదా, తాలింపు వేసుకుంటాం ఇప్పుడు. తాలింపుకి ఇదిగోండి కొంచెం ఆవాలు, ఇదండి ఒక పించి జీలకర్ర, ఇదండి ఎండుమిరపకాయ రెండు చితికేసేసాను. ఇదిగోండి కరివేపాకు, ఇదిగో ఇదండి కొంచెం ఇంగువ వేస్తున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ పచ్చడిలో కొంచెం ఇంగువ కలిసింది అనుకోండి, దాని టేస్ట్ వేరు. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని దాంట్లో వేసేస్తాము. ఇదిగోండి దీన్ని దాంట్లో వేసేస్తున్నాము, అంతే. ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, అంతే అండి. అంతే, చూసారా ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ అండి.
మంచి వాసన వస్తుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు ఇంకా నేను ఇంకా పెట్టిన వీడియోస్ మీకు వస్తుంది. వీడియో పెట్టి చాలా రోజు అయింది కాబట్టి మళ్ళీ ఈ వీడియో పెట్టడానికి నాకు అవకాశం వచ్చింది. మంచి యమ్మీ పచ్చడి, మీరు కూడా టేస్ట్ చేయండి. ఇదిగోండి మనకు, ఇదిగోండి మంచి మనకు మావకాయ ఆవకాయ మామిడికాయ నువ్వు పప్పు రోటు పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. ట్రై చేసి ఎలా ఉందని మీరు కూడా టేస్ట్ చేసి మీ మీ ఇంట్లో ఉన్న పిల్లలకు, హస్బెండ్స్కి పెట్టండి. ఉంటానండి, బాయ్.